హలో ఫ్రెండ్స్, నేను Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే చిక్కుడుకాయ టమాటా కూర అండి. చిక్కుడుకాయలు ఒక పావు కిలో తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. ఇలా కడుక్కున్న తర్వాత దీన్నంతా కుక్కర్లోకి వేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టామనుకోండి, మంచిగా ఉడికి టేస్ట్ బాగుంటుందండి. అంటే విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కానీ చాలాసేపు పడుతుంది కాబట్టి ఇలా మనం ఒక ఉడుకు రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. పెట్టుకుంటే కనుక బాగుంటుంది కూర కూడా. దీంట్లోకి తగినంత ఉప్పుని తీసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ పోయకుండా కొంచెంగా వాటర్ని తీసుకోవాలండి. తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. దీన్ని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. దీంట్లోకి రెండు టమాటాలు తీసుకుని కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. రెండు విజిల్స్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. వేసుకొని దాంట్లోకి ఒక ఎండుమిర్చి, కాస్త మినప్పప్పు, మన పోపుకు సరిపడా ఆవాలు, జీలకర్ర. పోపు బాగా వేగిన తర్వాత ఈ తీసి పెట్టుకునే టమాటాను, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసేసేయాలి. వేసి సిమ్లో పెట్టుకోవాలి. ఇది కొంచెం మగ్గాలి కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని ఓపెన్ చేసి దీన్ని వడేసుకోవాలి. ఈలోపు వడేసి పెట్టుకుంటే ఆ తెరమూత అది వేగంగానే వేసేయడమే. ఈ టమాటా ముక్కల్ని మధ్య మధ్యలో కలిగిస్తూ ఉండాలి, కొంచెం బాగా మగ్గాలి. ఇది బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని వేసేసేయాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఒక అర స్పూను కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఇంకా ఒక అర స్పూను కారం మాత్రమే వేస్తున్నాను. అయితే మరీ కారం ఎక్కువైపోతుంది, క్వాంటిటీ తక్కువ కదండి. అలా ఇలా కొంచెం బాగా అడిగంటే వరకు మనం తిప్పుకోవాలి.
కూర అడిగంటింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదండి, చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయింది. చిక్కుళ్ళో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియని మెరుగుపరుస్తుందండి. అలాగే మధుమేహం, కొలెస్ట్రాల్ని కూడా నియంత్రిస్తుంది. దీంట్లో ఐరను, మెగ్నీషియము, ఫాస్ఫరస్, జింకు వంటి ఖనిజాలను కలిగి అలాగే విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. ఇది హార్ట్కి యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. మెదడు పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. మరి దీన్ని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇది మీకు నచ్చితే గనక, ఈ రెసిపీ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.